Karimnagar Keerthi medical stores లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five. Breaking news చూస్తున్నాం. ఉప్పాడ తీరంలో అలలు ఎగసి పడుతున్నాయి. సముద్రంలో Mayapatnam పూర్తిగా కలిసిపోతోంది. గ్రామంలోకి సముద్రపు నీరు వచ్చి చేరుతోంది. అలల ధాటికి ఇళ్లన్నీ కూడా అక్కడ పూర్తిగా ధ్వంసమైనట్లుగా కూడా మనకి కనిపిస్తోంది. కన్నీరు పెడుతున్నారు గ్రామస్తులందరూ కూడా. పవన్ ఆదేశాలతో సహాయక చర్యలు అక్కడ ముమ్మరం చేసినట్లు కూడా మనకి బ్రేకింగ్ న్యూస్ లో సమాచారం అందుతోంది. సముద్రపు నీరు మాయాపట్నాన్ని కన్నీరు పెట్టిస్తోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో సంద్రం అల్లకల్లోలంగా మారి Mayapatnam గ్రామస్తులకు నిద్ర లేకుండా చేస్తోంది. రాకాసి అలలు మూడు రోజులుగా దాడి చేస్తున్నాయి. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలంలోని సముద్రపు అంచున ఉండే ఈ గ్రామంలోకి తరచుగా సముద్రపు నీరు చేరుతోందని గ్రామస్తులు చెప్తున్నారు. జియోట్యూబ్ రక్షణ గోడలు ధ్వంసం కావడంతోనే ఈ పరిస్థితి ఏర్పడినట్లుగా కూడా తెలుస్తోంది. మాయాపట్నంతో పాటు సూరాడపేట, జగారాజుపేట, ఉప్పాడు, అమీనాబాదు, కోనపప్పపేట గ్రామాలు రాకాసి అలల ధాటికి కోతబారిన పడినట్లుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం మాయాపట్నం ప్రస్తుత పరిస్థితిపై మా ప్రతినిధి శ్రీనివాస్ మరింత సమాచారాన్ని అందిస్తారు. ఎస్ శ్రీనివాస్, అక్కడ పరిస్థితి మాయాపట్నం వద్ద ఏ విధంగా ఉంది అని అనుకోవచ్చు అంటారు? ఇక్కడ మనం విజువల్లో కూడా చూస్తున్నాం, రాకాసి అలలన్నీ కూడా ఎగసి పడుతున్నాయి. ఓ పక్క ఊరు మొత్తం కూడా సముద్రంలో కలిసిపోయినట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. ఏంటి అక్కడ సిచ్యువేషన్ ప్రస్తుతం?
నమస్తే మేడం. ఇప్పుడు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంగా రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి యు కొత్తపల్లి మండలం తీర ప్రాంత గ్రామాలపై విపరీతమైన ప్రభావం చూపిస్తుంది. వర్షాలు ఉప్పాడ తీర ప్రాంతాన్ని ఆనుకుని చాలా గ్రామాలు సూరాడపేట, జగ్గరాజుపేట, ఉప్పాడ, మాయాపట్నం, అమీనాబాదు, కోనపాపపేట వంటి గ్రామాలు ఈ రాకాస అలల దాడికి కోతలు పడుతున్నాయి. ఇలా ఎన్నో సందర్భాలు జరుగుతూనే ఉంది. సుమారు ఈ అలల ప్రభావం వల్ల పద్దెనిమిది గృహాల వరకు కూడా సాగర గర్భంలో కలిసిపోయి అంటే అతిశయోక్తి కాదు. మరో నలభై ఇళ్ళు పాక్షికంగా దెబ్బతిని ప్రమాదకరంగా మారాయి. వాళ్ళు అక్కడ నివాసం ఉండడానికి కూడా చాలా భయానకరమైన పరిస్థితులు ఏర్పడ్డాయని చెప్పవచ్చు. లోతట్టు గ్రామమైన మాయాపట్నం గ్రామంలోకి ఈ సముద్రపు జల జలాలు ఏవైతే ఉన్నాయో అవి చొరబడ్డాయి. రాకాసి అలల తాకిడికి ప్రతి ఒక్కరూ కూడా అక్కడ నివాసం ఉంటున్న వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకనంటే అక్కడ ఈ రాకాసి అలల ప్రభావంతో ఇల్లులు కూడా నష్టపోయి ఇల్లులు పడిపోయి వాళ్ళు జనజీవనం స్తంభించిందని చెప్పవచ్చు. వాళ్ళు జీవనం కొనసాగించడానికి కూడా పరిస్థితులు లేవు. చాలా మంది అక్కడైతే వాళ్ళకి తెలిసిన బంధువులు ఇళ్లలో తలదాల్చుకుంటున్నారు. కొంతమంది అయితే అక్కడే నివాసం ఉంటున్నారు. పరిస్థితులు తగ్గట్టు కూడా వాళ్ళు అక్కడ భయ భయాందోళనలతోనే జీవనం సాగిస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకనంటే ఇక్కడ ఉప్పాడ తీర ప్రాంతంలో చాలా చోట్ల లోతట్టు గ్రామాలు జలమయం అవుతున్నాయి. ఇరుగు పొరుగు ఇళ్లలోనే వాళ్ళ జీవనాన్ని కొంతమంది సాగిస్తున్నారు. అక్కడ పరిస్థితిని పవన్ కళ్యాణ్ గారు వెంటనే చక్కదిద్దమని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. అధికారులను అప్రమత్తం చేశారు. వెళ్ళి వాళ్ళకి సహాయక చర్యలు ఏర్పాట్లు చేయమని చెప్పి కూడా వాళ్ళని హెచ్చరించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో అధికారులు అక్కడ వాళ్ళకి సహాయ చర్యలకి ముమ్మరం చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు.
ఎస్, అంటే శ్రీనివాస్, అధికారులు ముందుగా అక్కడ గ్రామస్తుల్ని అప్రమత్తం చేయలేదా? అంటే ఎప్పుడు కూడా ఇదే రిపీట్ అవుతుంది అని కూడా చెప్తున్నారు. అలర్ట్స్ ఏమి వాళ్ళకి జారీ చేయలేదా? మరి అక్కడున్న వాళ్ళకి పునరావాస కేంద్రాలని అధికారులు ఏర్పాటు చేశారా? వారిని అందరిని అక్కడికి తరలిస్తున్నారా ఏంటి?
అంటే పునరావాస కేంద్రాల వరకు ఇప్పుడు వరకు హెచ్చరికలు ఎటువంటి హెచ్చరికలు జారీ చేయలేదు మేడం. అయితే తీర ప్రాంత గ్రామాల్లో ఇలాంటి సిచ్యువేషన్స్ జరుగుతుంటాయి. ముందస్తుగానే వీళ్ళకి హెచ్చరికలు జారీ చేసి వాళ్ళని పునరావాస కేంద్రాలకు చేర్చుంటే సరిపోయేది. చాలా మంది ఇది ఇది ఈ సంవత్సరం ఇప్పుడు వర్షాలు జరుగుతున్నాయని చెప్పి జరిగే సంఘటనలు అయితే కాదు, ప్రతిసారి కూడా వాళ్ళకి ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకునే పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తీర ప్రాంత ప్రజల కష్టాలను ఆయన పరిగణనలోకి తీసుకుని వాళ్ళకి శాశ్వత పరిష్కారం దిశగా ఒక బ్రిడ్జ్, ఒక రక్షణ గోడను ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో సుమారు మూడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల వ్యయంతో ఒక రక్షణ గోడను ఏర్పాటు చేయడానికి కేంద్ర వర్గాలతో కూడా చర్చలు జరిపి దానికి సంబంధించి ప్రణాళికలను ఇక్కడ ఉన్నటువంటి కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో సమర్పించడం జరిగింది. త్వరలోనే దానికి సంబంధించి రక్షణ గోడ నిర్మాణానికి ఆ పనులు వేగవంతం చేసి దానికి ఆ మొత్తం ఉప్పాడ తీర ప్రాంత ప్రజల కష్టానికి తగ్గ ప్రతిఫలం రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు శాశ్వత పరిష్కారం చూపే విధంగా ప్రణాళికలు అయితే రచిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు తీసుకునేవన్నీ కూడా కేవలం ఆ క్షణానికి తీసుకునే సహాయక చర్యలు తప్పితే వాళ్ళకి శాశ్వత పరిష్కారం కావాలని చెప్పి ఎన్నో ఏళ్ల నుంచి కూడా వాళ్ళ గోడు వినిపించుకుంటున్నారు. ఆ ఎంతమంది రాజకీయ నాయకులు వచ్చినా, ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా సరే విని ఊరుకుని మేము అది చేస్తాం ఇది చేస్తాం అని ప్రగల్భాలు పలకడం లేదా చేస్తాం అని చెప్పి హామీలు ఇవ్వడం తప్పితే చేసింది ఏమీ లేదు. మా గోడు వినిపించుకున్న నాదుడే లేడని చెప్పి ఎంతో మంది వాళ్ళు బాధపడిన సందర్భాలు ఉన్నాయి, కన్నీళ్లు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. అలాంటి వాటికి శాశ్వత పరిష్కారంగా ఈ రక్షణ గోడ నిర్మాణం అనే దాని మీద కొంత ఊరటనిచ్చిందని చెప్పవచ్చు మేడం.
ఎస్, అంటే ఇక్కడ మనం చూస్తే ఆ ఊర్లో కూడా టోటల్గా ఇళ్లలోకి కూడా వాటర్ చేరిపోయిన పరిస్థితులు అయితే మనకు ఆ విజువల్స్లో క్లియర్గా కనిపిస్తున్నాయి శ్రీనివాస్ గారు. అంటే దాన్ని ఏమైనా మనకి అక్కడ వాటర్ అంతా బయటకి పంపించే సోర్స్ ఏమైనా ఏర్పాటు చేశారా? ప్రెసెంట్ అక్కడ ఏ విధంగా ఉంది పరిస్థితి?
యాక్చువల్గా అయితే వాటర్ ఏదైతే ఉందో అలల తాకిడికి వస్తున్న వాటర్ ని వాళ్ళు దారి మళ్లించడానికి ప్రయత్నాలు అయితే చేసినా కూడా ఈ రాకాసి అలలు అనేవి అంతకంతకు వేగంగా ఆ తీరాన్ని దాటుతున్నాయి. దాంతో ఆ తీరాన్ని ఎప్పుడైతే ఇది చేస్తున్నాయో అక్కడ నివాసం ఉంటున్న ప్రతి ఒక్కరి ఇళ్లలోకి కూడా వాటర్ వేగంగా చేరుకుంటుంది. దానివల్ల వాళ్ళ నివాసం ఉంటున్న గృహాలు కూడా పడిపోవడం జరిగింది. సుమారు పదిహేను పద్దెనిమిది గృహాల వరకు కూడా సాగర గర్భంలో కలిసిపోయాయి. నలభై ఇళ్ళు పాక్షికంగా కూడా దెబ్బతిన్నాయి. వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా సరే ఆ ప్రయత్నం అనేది కేవలం పాక్షికంగానే లేదా జస్ట్ ఆ కాసేపటికి వరకు మాత్రమే చేయగలరు తప్ప దాన్ని కట్టుదిట్టం చేయాలనే ప్రయత్నాల్లో భాగంగా ఒక రక్షణ గోడ తప్పితే మిగతా ఏవి కూడా వాళ్ళకి శాశ్వత పరిష్కారం కాదు మేడం.
ఎస్, అంటే శ్రీనివాస్, ఇంకోటి పవన్ ఆదేశాలతో మరి ఎటువంటి సహాయక చర్యలను అక్కడ కొనసాగిస్తున్నారు అధికారులు? ఏంటి అంటే ప్రజెంట్ ఇంకా ఏమైనా వాళ్ళకి అలర్ట్స్ జారీ చేశారా? అక్కడ ఏమైనా వదిలి ఆ ప్లేస్ని వాళ్ళు ఉంటున్న ప్లేస్ను వదిలి ఏమన్నా వెళ్ళమని అధికారులు ఏమైనా వాళ్ళని అక్కడ వాళ్ళని హెచ్చరించడం జరిగింది? ఇందాక మీరు చెప్పారు ఇప్పుడే వాళ్ళు ఇరుగు పొరుగు ఇళ్లలో తలదాచుకుంటున్నారు, కొంతమంది వెళ్ళిపోతున్నారు అని కూడా మీరు చెప్తున్న సందర్భంలో డిప్యూటీ సీఎం ఆదేశాలతో ఎటువంటి సహాయక చర్యలు అక్కడ ముమ్మరం చేశారు?
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఎమ్మెల్యేగా ఉన్న సంగతి కూడా తెలిసిందే మేడం. అయితే ఆయన ఈ విషయం తెలిసిన వెంటనే అక్కడ సహాయక చర్యలు తీసుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడడం, జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం ఇక్కడ అధికారులందరికీ కూడా అప్రమత్తం చేశారు. అయితే వాళ్ళు కొంతమంది అక్కడ నివాసం ఉంటున్న వాళ్ళైతే మమ్మల్ని వచ్చి చూసి వెళ్ళిపోయారు తప్ప ఎటువంటి సహాయ చర్యలు చేయలేదు. మాకు తాగడానికి కనీసం నీరు, ఆహారం, విద్యుత్ తదితర సౌకర్యాలు అందుబాటులో కల్పిస్తే చాలు అని చెప్పి తమ ఆవేదనను అయితే తెలియజేస్తున్నారు. అదే విధంగా గృహాలు కోల్పోయిన నిరాశ్రయులను వారికి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేస్తే బాగుండేది, మాకు పునరావాస కేంద్రాలు లేవు అని చెప్పి కూడా తమ ఆవేదన అయితే తెలియజేస్తున్నారు మేడం. ఏదైనప్పటికీ ఆ పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం కలెక్టర్ గారు వెంటనే అధికారులు అప్రమత్తం చేయడం అయితే జరిగింది. దానికి తగ్గ సహాయక చర్యలు కూడా ఇంకా బాగా చేస్తే బాగుంటుందని చెప్పి తమ ఆవేదన అయితే తెలియజేస్తున్నారు.
రైట్ రైట్ శ్రీనివాస్. ఎస్, మొత్తంగా అది డిప్యూటీ సీఎం చొరవతో అక్కడైతే సహాయక చర్యలు ముమ్మరం చేశామని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఎస్, వాళ్ళందరూ కూడా ఇరుగు పొరుగు ప్లేసెస్కి వెళ్ళి వాళ్ళ ఇళ్లకి వెళ్ళి కూడా అక్కడ మేము తలదాచుకుంటున్నామని చెప్తున్నారు. ముందుగా అలర్ట్స్ జారీ చేస్తుంటే బాగుండేది అని కూడా చెప్తున్నారు. పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలి అని కూడా మాయాపట్నం ప్రజలు, గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కోరుకుంటున్న సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. సముద్రపు నీరు మాయాపట్నాన్ని కన్నీరు పెట్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఆ విజువల్స్ అన్ని కూడా చూస్తుంటే మనకి కనిపిస్తుంది. వాటర్ అంతా కూడా నీళ్ళలో నీళ్లన్నీ కూడా ఇళ్లలోకి వెళ్ళిపోయిన పరిస్థితులు అయితే మనకి కనిపిస్తున్నాయి. అలాగే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో సంద్రం కూడా అల్లకల్లోలంగా మారింది. మాయపట్న గ్రామస్తులకు నిద్ర లేకుండా చేస్తుందని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. రాకాసి అలలు మూడు రోజులుగా అక్కడ దాడి చేస్తున్నాయి. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలంలోని సముద్రపు అంచున ఉండే ఈ గ్రామంలోకి తరచుగా సముద్రపు నీరు చేరుతుందని కూడా గ్రామస్తులు చెప్తున్నారు. జియో ట్యూబ్ అలాగే రక్షణ గోడలు ధ్వంసం కావడంతోనే ఈ పరిస్థితి ఏర్పడినట్లుగా కూడా తెలుస్తోంది. Deputy C M deputy C M Pawan Kalyan చొరవతో అయితే ఈరోజు అక్కడ ఒక రక్షణ గోడనైతే ఏర్పాటు చేస్తామని కూడా ఒక హామీ ఇవ్వడం జరిగిందని కూడా మా ప్రతినిధి చెప్తున్నారు. అలాగే మాయాపట్నంతో పాటు సూరాడపేట, జగరాజుపేట, ఉప్పాడు, అలాగే అమీనాబాదు, కోనాపాపపేట గ్రామాలన్నీ కూడా రాకాసి అలల ధాటికి కోతబారిన పడినట్లుగా కూడా తెలుస్తోంది.